హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, విజయవాడ ప్రజలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ అయితే చెప్పింది. 12 ఏళ్ల తర్వాత మళ్ళీ ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే తిరిగి ప్రారంభిస్తున్నామంటూ ఏపీ ప్రభుత్వం అనౌన్స్ చేసింది. అసలు విషయాలు ఏంటనేది అయితే తెలుసుకుందాము. కూటమి ప్రభుత్వం ఇప్పుడు మరో కీలక నిర్ణయం తీసుకుంది. 12 ఏళ్ల తర్వాత విజయవాడలో మళ్ళీ దసరా వేడుకలను పెద్ద ఎత్తున నిర్వహించేందుకు అయితే నిర్ణయించింది. దసరా ఉత్సవాలు అనగానే అందరికీ మైసూరు గుర్తుకొస్తుంది. ఈ తరహాలోనే ఏపీలో కూడా భారీ ఎత్తున ఇప్పుడు దసరా ఉత్సవాలు నిర్వహించేందుకు కూటమి సర్కార్ అయితే రెడీ అయింది. విజయవాడ ఉత్సవ్ పేరుతో ఈ వేడుకలు నిర్వహించేందుకు నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 2 వరకు కూడా విజయవాడ ఉత్సవ్ ఈ పేరుతో అయితే కనుక వేడుకలు జరగనున్నాయి. రాష్ట్రంలో పర్యాటకాన్ని ప్రోత్సహించేందుకు గాను కూటమి ప్రభుత్వం ఈ ఉత్సవాలు నిర్వహిస్తుంది. దీంట్లో భాగంగా 11 రోజుల పాటు సినీ, సంగీత, సాంస్కృతిక, క్రీడా కార్యక్రమాలన్నింటినీ కూడా నిర్వహించనున్నారు. కృష్ణానది తీరం, ఇందిరాగాంధీ మైదానం, అలాగే తుమ్మలపల్లి కళాక్షేత్రం, ఘంటసాల సంగీత కళాశాల, గొల్లపూడి ఎగ్జిబిషన్ మైదానంలో ఈ కార్యక్రమాలు అయితే జరగనున్నాయి. విజయవాడ ఉత్సవ్కి అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. ఇందులో భాగంగా కృష్ణానదిలో పడవల పోటీలు నిర్వహిస్తారు. అలాగే వాటర్ గేమ్స్, డ్రోన్ షోలు, పిల్లల కోసం ప్రత్యేక ఎగ్జిబిషన్లు, అమ్యూజ్మెంట్ పార్కు, షాపింగ్ స్టాల్స్ కూడా ఏర్పాటు చేస్తారు. ఇక పున్నమి ఘాటు వద్ద నిత్యం ప్రముఖ మ్యూజిక్ బ్యాండ్ల ప్రదర్శనలు ఉంటాయి. సినీ నేపథ్య గాయకులు, జానపద కళాకారులు కూడా ప్రదర్శనలు ఇస్తారు. వీటన్నిటితో పాటుగా ప్రకాశం బ్యారేజీపై బాణసంచ వెలుగులు ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నాయని చెప్తున్నారు. ఇక తుమ్మలపల్లి కళాక్షేత్రంలో కూడా అనేక కార్యక్రమాలు నిర్వహించనున్నారు. వీటిలో భాగంగా సాంస్కృతిక నృత్యాలు, కళా ప్రదర్శనలు, నాటకాలు, బుర్రకథలు, ప్రవచనాలు వంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు. పుష్కర కాలం తర్వాత విజయవాడలో మళ్ళీ ఎగ్జిబిషన్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. గొల్లపూడి ఎగ్జిబిషన్ మైదానంలో స్టాల్స్ తో పాటు ప్రతిరోజు సినీ ప్రీ రిలీజ్ ఈవెంట్లు కూడా నిర్వహించనున్నారు. ఇక సెప్టెంబర్ 22న ఓజీ సినిమాతో ఈ వేడుక అయితే మొదలు కానుంది. ఆ తర్వాత అఖండ, మన శంకర్ వరప్రసాద్ గారి చిత్రాలు, సాంగ్స్ రిలీజు, ఇలా మ్యూజికల్ కాన్సర్ట్లు, లోకల్ డ్యాన్స్ షోలు, ఇలా చాలా వరకు ప్రోగ్రామ్స్ అయితే ఏర్పాటు చేయనున్నారు.